ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 1 ఆగస్టు 2025 శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు మరియు ఈరోజు ప్రత్యేకంగా పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము. ఈరోజు శుక్రవారం అవుతుంది. సూర్య తిథి ఈరోజు అష్టమి తిథి ఈరోజంతా ఉంటుంది. ఈ నక్షత్రము స్వాతి. ఈరోజు రాత్రి అంటే తెల్లవారితే శనివారం అనగా 3:41 వరకు ఉంటుంది. తర్వాత విశాఖ నక్షత్రం వస్తుంది. చంద్రుడు తులారాశిలో 31 జూలై నుంచి 2 ఆగస్టు 2025 వరకు సంచరిస్తాడు. వర్జం ఈరోజు ఉదయం 7 గంటల నుంచి 8:45 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు 8:30 నుండి ఉదయం 9:21 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:48 నుంచి 1:39 వరకు ఉంటుంది. ఇక రాహుకాలం ఈరోజు పరిశీలిస్తే 10:45 నుంచి ఉదయం మధ్యాహ్నం 12:22 వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు సాయంత్రం 5:45 నుంచి 7:36 వరకు. ఈరోజు శ్రాద్ధ తిథి శ్రావణ శుక్ల అష్టమి. యోగము ఈరోజు సాధ్య తెల్లవారుజామున 4:32 వరకు ఉంటుంది 1వ తేదీ. తర్వాత శుభ వస్తుంది. కరణము వణిజ ఈరోజు తెల్లవారుజామున 5 గంటల వరకు ఉంటుంది. తర్వాత విష్టి యోగం వస్తుంది. సాయంత్రం 6:12 వరకు ఉంటుంది. ఇకపోతే సూర్యుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. 16 జూలై నుంచి 17 జూలై 8 వరకు సంచారం చేస్తున్నాడు. అశుభ సమయాలు గుళికా కాలం ఈరోజు ఉదయం 7:32 నుంచి 9:09 వరకు. యమగంట కాలము మధ్యాహ్నం 3:36 నుంచి 5:12 వరకు. సూర్యోదయం ఈరోజు 5:55 అవుతుంది ఉదయము. సూర్యాస్తమయము సాయంత్రం 6:49 అవుతుంది. చంద్రోదయము ఈరోజు మధ్యాహ్నం 12:10 చంద్రాస్తమయము ఈరోజు రాత్రి 11:42. ఈరోజు మొత్తం దిన ప్రమాణము ఉదయం పూట 12:54 ఉంటుంది. అభిజిత్ లగ్నం 12:22 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 11:06 ఉంటుంది. ఇక ప్రయాణాలకు వారసుల పడమర వారసులు అవుతుంది కాబట్టి ఈరోజు ప్రయాణాలకు వారసుల పడమర దిశ అవుతుంది. పడమర వైపు ప్రయాణించకూడదు. తప్పనిసరిగా పడమర వైపు వెళ్ళాలనుకుంటే ఇంట్లోంచి బయలుదేరిన వెంటనే తూర్పు వైపు వెళ్ళి ఒక క్లాక్ వైజ్ తిరిగి దక్షిణ వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల పడమర వైపు వెళ్ళండి, ముందు తూర్పుగా వెళ్ళండి, క్లాక్ వైజ్ తిరిగి తిరిగి పడమర వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల మీకు పోయిన చోట పనులు సాఫీగా సాగుతాయి. లేదా ఇంట్లోంచి బయలుదేరే ఉండు చక్కెర కానీ పెరుగు కానీ తిని బయలుదేరండి. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యరాత్రి 12:42 చిత్తా నక్షత్రం ఉంటుంది కాబట్టి మృగశిర, చిత్తా, ధనిష్ట వారికి జన్మతార అంత మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి.
ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమైతార. పరమైతారలో కష్టం మీద పనులు పూర్తవుతే చివరికి ధనలాభాలు ఉంటాయి. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార. అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు వీరికి ఈ మూడు నక్షత్రాలకు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి నైజంతార. ఈరోజు ఎలాంటి పనులున్నా కూడా వాయిదా వేసుకోవడమే మంచిది, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారి సాధంతార. కార్యసిద్ధి, ఏ రకమైన పనులైనా చేసుకోవచ్చు, అన్ని రకాల పనులకు బాగుంటుంది. అశ్విని మఘ మూల వారికి ప్రత్యక్తార. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత, ఇబ్బందులు వస్తాయి కాబట్టి ధననష్టాలు, ఇబ్బందులు ఉంటాయి, విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితుల్లో అయినా ముఖ్యమైన పని చేయాలంటే ఉపదానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాల క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభిస్తే చాలా మంచిది. పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. వాహన కొనుగోళ్ళు కానీ, గృహ ప్రవేశాలు కానీ, లేక సర్జరీలు కానీ, కొత్త వాహనాలు కొనడం కానీ చేస్తే క్షేమంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా బాగుంటుంది ఈరోజు. కృత్తిక ఉత్తరాషాఢ విపత్తార. విపత్తారలో ఏ పని చేసినా మధ్యలో పనులు ఆగిపోతాయి. రాహు అధిపతి, గొడవలు, ధన నష్టాలు, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో ముఖ్యమైన పని అయినా పని చేయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఇంకా చేయక తప్పదు అన్నప్పుడు బెల్లం దానం చేసి చేయండి. రోహిణి అష్టాశ్రవణం వారికి సంపత్తార. ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. చాలా తొందరగా పనులు పూర్తవుతాయి, చాలా సాఫీగా పనులు సాగిపోతాయి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక తారాబలము మధ్యరాత్రి 12:43 తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది కాబట్టి మధ్యరాత్రి నుంచి మరుసటి రోజు వరకు మధ్య తెల్లవారుజామున 3:41 వరకు ఉంటుంది కాబట్టి ఆరుద్ర స్వాతి శతభిష జన్మతార మంచిది కాదు. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర పరమైతార కష్టం మీద పనులు పూర్తవుతాయి. పుష్యమైన ఉత్తరభద్రకు బాగుంది, ఎలాంటి పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నైదంతార ఎలాంటి పనులు ఇదా వేసుకోండి. అశ్విని మఘ ములాకు సాధంతార కార్యసిద్ధి అన్ని రకాల పనులు బాగుంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉపదానం చేసి చేయండి. తర్వాత కృత్తిక ఉత్తరాషాఢ క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసుకున్నా బాగుంటుంది, అన్ని రకాల పనులు కూడా క్షేమంగా ఉంటుంది. ఇక రోహిణి హస్త శ్రవణం వారికి విపత్తార అవుతుంది. విపత్తారలో ఏ పని చేస్తున్నా మధ్యలో ఆగిపోతాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార. ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. చాలా చంద్రబలం ఉండే రాశులు మేష వృషభ మిథున కన్యా తుల మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం ఉంటుంది. ఇక మీన మూడు రాశులకు చంద్రబలం బాగాలేదు. అవి ఏంటంటే మీనరాశి, కర్కాటకము, వృశ్చిక రాశి. ఈ మూడు రాశుల వారు ముఖ్యమైన కార్యక్రమాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు.
ఇక శుక్రవారం రోజు గాతవారము వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి ఉంటుంది. గాతవారం రోజు కొత్త వస్త్రాలు కొనడం కానీ ధరించడము, కొత్త వాహనాలు కొనడము, నడపడము, అలాగే కొత్త ఆభరణాలు ఏవైనా ఆభరణాలు కొనడము, ధరించడము, అలాగే గృహప్రవేశాలు చేయడము, దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ఎక్కడైనా ప్రయాణం చేయాల్సి వస్తే మాత్రం ఇంట్లో ఆహారం తీసుకొని మాత్రమే బయలుదేరాల్సి ఉంటుంది. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రము, విష్ణుసహస్రనామ పారాయణం చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఏళ్ళనాటి శని నడుస్తున్న వారికి కుంభ, మీన, మేష మరియు సింహ అష్టమ శివరాశి వారికి అష్టమ శని, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ఉంటుంది. కాబట్టి మీరు దశరథకృత స్తోత్రాన్ని కానీ పారాయణ చేసుకోండి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవాలి కంపల్సరీగా. ముఖ్యంగా సింహరాశి వాళ్ళకు, కర్కాటక రాశి వారికి వీరికి అష్టమ రాహు ఉంటాడు కాబట్టి ఇబ్బందులు వస్తాయి. మృత్యుంజయ మంత్రాన్ని 27 సార్లు రోజు జపం చేసుకుంటే లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది రాకుండా, అంటే ఏదో కనకధార సూత్రం లాగా కనకాలయం కురవవు, కానీ మన అవసరానికి కావాల్సిన డబ్బు ధనం మనకు దైవ సహాయంగా మనకు లభిస్తుంది. సమయానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన పనులన్నీ సాఫీగా సాగిపోతాయి. మృత్యుంజయ మంత్రం అయితే 27 సార్లు ప్రతిరోజు జపం చేసుకునే వారికి ఎవరికైనా సరే. ఇక ముఖ్యంగా ఒక సూచన, నవగ్రహ పీడా స్తోత్రం ఏంటంటే ఈరోజు పఠించాల్సింది దైత్య మంత్రి గురుస్తేషాం ప్రాణదర్శ మహామతి ప్రభుస్థార గ్రహణ పీడామర్తమే భృగు అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మృత్యుంజయ మంత్రము శుక్రాచార్యుని వద్ద మృత సంజీవని విద్య ఉంది. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఎంత ప్రాణపోయే పరిస్థితి ఏర్పడ్డా కూడా మృత్యుంజయ మాత్రం జపించుకోవడం వల్ల మనకు ప్రాణం మీదకి వచ్చే పనులన్నీ కూడా పోయి మనం సాఫీగా ముందుకు వెళ్ళగలుగుతాము. నదిలో కొట్టుకుపోయే వానికి ఒక తెడ్డు దొరికితే ఎలా ఉంటుందో మృత్యుంజయ మాత్రం జపం చేస్తే అలా ఉంటుంది, ప్రాణం పోకుండా బయటపడగలుగుతాం అన్నమాట. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే పౌర్ణమి రోజు 9:15 నుంచి 10:15 వరకు లక్ష్మీదేవి రావి చెట్టుపై ఉంటుంది. ఆ సమయంలో కనుక లక్ష్మీదేవిని ఆరాధన చేస్తే ఎవరైనా ఓ మహాదేవచ విష్ణు విష్ణుపతి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అని మంత్ర అనే గాయత్రి మంత్రాన్ని జపం చేస్తూ, లక్ష్మీదేవి గాయత్రి మంత్రాన్ని జపం చేస్తూ మీరు ఇంకా 16 ప్రశ్నలు చేయండి. చేయడం వల్ల మీకు ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎవరికైనా ధన విషయంలో ఇబ్బంది చాలా ఎక్కువ ఇబ్బందులు వాళ్ళ వారు ప్రతి నెల పౌర్ణమి రోజు ఈ ప్రక్రియ చేస్తే మీకు తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు దీంట్లో ఖర్చు పెట్టేదంటూ ఏమి ఉండదు. రావి చెట్టు వద్ద ఒక నెయ్యి దీపాన్ని వెలిగించడము, తీపి ప్రసాదాన్ని ప్రసాదంగా నివేదించి ఒక చెంబెడు నీళ్లు పోయడము, ఆ తీపి ప్రసాదాన్ని గుళ్ళో వాళ్ళకి పంచిపెట్టడము. ఆ గుళ్ళోనే కూర్చొని మీరు మృత్యుంజయ మాత్రం 27 సార్లు జపం చేసుకోండి. ఇక పోతే శుక్ర గాయత్రి ఓం శ్రీ మహాదేవచ విష్ణు విష్ణుపతి జీవి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ గాని, శ్రీ ఓం శ్రీ భార్గవాయ విద్మహే దానవర్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్ కానీ, ఓం శ్రీ భృగుజయాయ విద్మహే దివ్య దేహాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్ అనే ఈ మూడు స్తోత్రాలు ఏదో ఒక స్తోత్రాన్ని, ఏ లక్ష్మీ స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. ఎవరికైతే దంపతుల మధ్య సఖ్యత ఏర్పడాలంటే ముఖ్యంగా శుక్రవారం భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలు వస్తే ఈ శాంతి ప్రక్రియ చేసి ప్రయత్నించి చూడండి, మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు చేయాల్సినది భార్య జన్మతేదీ కానీ భర్త జన్మతేదీ కానీ సింగిల్ డిజిట్ చేసి వచ్చే సంఖ్యకు సమానంగా అన్ని వత్తులతో నేతి దీపాన్ని ఆరాధన పెట్టి చేసి శ్రీ సూక్త పారాయణం శుక్రవారం నుంచి సోమవారం 4 రోజులు చేయండి. లక్ష్మీ ఆరాధన చేయండి. నమ్మకం ఉన్నవాళ్ళు మాత్రమే చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం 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 మహాలక్ష్మి నమః అని 108 సార్లు ప్రతిరోజు జపం చేయండి. 4 రోజులు ఎండు ద్రాక్ష ప్రసాదంగా నివేదించండి. అమ్మవారికి ఎండు ద్రాక్ష చాలా ప్రీతికరమైంది. ఆ తర్వాత కూడా ఈ మంత్రాన్ని ఒక 40 రోజులు దీక్షగా సంకల్పం చెప్పుకొని మీరు జపం చేస్తే రోజుకు 27 సార్లు చొప్పున చేయడం వల్ల ఇలా ఇదే పద్ధతిలో అంటే 108 లేక 51 సార్లు కానీ వీళ్ళు మట్టి చేసుకోండి. అలా చేయడం వల్ల తూర్పాగ్యంలో కూర్చొని జపం చేస్తే ఇంకా మంచిది. దానివల్ల మీ దంపతుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. భర్తకు మాట భార్య ఎక్కువ, భార్య మాట భర్త అయినకపోయినా కూడా ఒకరి మాట ఒకరికి ఒకరికి ఒకరి ప్రేమ రాగాలు కురుస్తాయి, ఏర్పడతాయి. శుభమస్తు.